ఇక నదీ జలాల విషయానికి వస్తే కృష్ణా నదీ జలాలకు సంబంధించి సుదీర్ఘంగా దీనిపైన చర్చ జరుగుతోంది.
ఎస్,
అంటే గతంలో ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ ఉన్నప్పుడు కూడా ఎగువనున్న కర్ణాటకకు ఉమ్మడి ఆంధ్రప్రదేశ్కు ఏ విధంగా వివాదం ఉండేదో ఈరోజు తెలంగాణకు ఆంధ్రప్రదేశ్కు సంబంధించి కూడా ఇదే వివాదం జరుగుతోంది. ఆంధ్ర వాదన ఏంటంటే కింద ఉన్న ప్రాంతం ఏదైనా కానీ నదులలో భాగంగా వాళ్ళకి ఎక్కువగా నీటిలో వినియోగించుకునేటువంటి ఒక హక్కు ఉంటుందని ఇటు చెప్తుంటే, తెలంగాణ ఏమో లేదు, అసలు మా ప్రాంతం నుంచి నది వెళ్తుంది కాబట్టి మేము నీళ్ళని ఎక్కువగా వినియోగించుకోవాలని తెలంగాణ చెప్తోంది. ఇక్కడ ఒక విషయాన్ని గమనించాలి సత్యం గారు, ఏదైతే నీటిని కేటాయించారో ఆ నీటిని ఎంతవరకు పూర్తిగా వినియోగించుకుంటున్నారనే చర్చ కూడా ఇప్పుడు వస్తోంది. వీటిని వినియోగించుకోకుండా కొత్తగా ఇంకా నీళ్లు కావాలని చెప్పడం, దాని గురించి గొడవ చేయడం ఏమాత్రం సబబు అనేది కూడా వినిపిస్తోంది. అసలు ఈ నీటి విషయానికి సంబంధించి, నీటి గొడవకు సంబంధించి ఎలా చూడాలి?
ఇప్పుడు వాస్తవానికి నదీ జలాల పంపిణీ 11th schedule ఉంది. ఇవాళ విభజన చట్టంలో 11th schedule ఉంది. ఆ 11th షెడ్యూల్లోకి ఇప్పుడు ముఖ్యమంత్రులు కానీ ఈ కమిటీలు కానీ పోవటం అనవసరం.
ఓకే.
ఎందుకంటే ఈ నదీ జలాల పంపిణీ ముఖ్యమంత్రి చేతుల్లో లేదు. నిర్వహణ రెండు నదుల మీద ఉన్న ఆనకట్టల నిర్వహణ అటు గోదావరి రివర్ బోర్డు ఉంది, ఇటు కృష్ణా రివర్ బోర్డు ఉంది. నిర్వహణ చూసేది వాళ్ళు, ముఖ్యమంత్రులు గారు, రాష్ట్ర ప్రభుత్వాలు కావు. ఇది ఒక అంశం.
అవును.
తర్వాత రెండోది, నదీ జలాల పంపిణీ రాష్ట్ర ప్రభుత్వాలు కాదు చేసేది, ట్రిబ్యునల్స్. ఇదివరకు బచావతి ట్రిబ్యునల్ విభజించింది మూడు రాష్ట్రాల మధ్య, మహారాష్ట్ర, కర్ణాటక, ఆంధ్రప్రదేశ్ ఉమ్మడి రాష్ట్రాల మధ్య విభజించింది. తర్వాత ప్రాంతాలను బట్టి కేటాయింపులు జరిగినాయి. వాళ్ళు కొన్ని సూత్రాలు అనుసరించి దేశవ్యాప్తంగా ట్రిబ్యునల్స్ ఏం నామ్స్ తీసుకొని విభజిస్తాయో అవే నామ్స్ భవిష్యత్తులో కూడా జరిగేటువంటి అవకాశం ఉంది. అయితే జరుగుతున్నటువంటి అన్యాయాన్యాయాల మీద చర్చ జరుగుద్ది, అది మనం నిరోధించలేము. ఉదాహరణకు శ్రీశైలంలో పోతిరెడ్డిపాడు నుంచి అసలు శ్రీశైలం కట్టింది హైడల్ ప్రాజెక్ట్ కొరకు, విద్యుత్ శక్తి కొరకు.
ఓకే.
కానీ ఆ తెలంగాణ దక్షిణ ప్రాంతం కరువులో ఉంది, రాయలసీమ కరువులో ఉందని చెప్పేసి ఇటు శ్రీశైలం నుంచి లెఫ్ట్ రెగ్యులేటర్ కానీ లేదా సొరంగ మార్గం ద్వారా కానీ ఒక 3 లక్షల ఎకరాలకు నల్లగొండ జిల్లాలో ఆరుతడుల పంటలకు ఇవ్వాలని చెప్పేసి ఎప్పుడో 30 ఏళ్ల కింద నిర్ణయించి ఈ తవ్వకం చేపట్టారు. కానీ కేసీఆర్ 10 ఏళ్ళు కూడా దాన్ని పెద్ద పట్టించుకోలేదు.
ఓకే.
అట్లే రాయలసీమకి ఇచ్చేటువంటి దాంట్లో కూడా పోతిరెడ్డి వారి ద్వారా ఫస్ట్ 11,000 క్యూసెక్కులు తీసుకుపోతామని దానికి సొరంగం పెట్టారు. పెట్టిన తర్వాత దానికి తూము పెట్టారు. పెట్టిన తర్వాత ఎవరు అధికారంలో ఉంటే వాళ్ళు అడ్వాంటేజ్గా తీసుకున్నారు. 11,000 క్యూసెక్కుల నుంచి 40,000 క్యూసెక్కులు పెరిగింది, 40,000 క్యూసెక్కుల నుంచి 80,000 క్యూసెక్కులు పెరిగింది. తర్వాత మినిమం లెవెల్ 840 ఫీట్స్ దగ్గర ఉంచాలి అనుకుంటే ఇప్పుడు 811 దగ్గర కూడా దోడొచ్చు అనేటువంటిది కొత్తది.
రైట్.
ఈ ఈ ఈ అంశాలన్నీ కూడా వైఎస్ రాజశేఖర రెడ్డి ఉన్నప్పుడు కొంత అడ్వాంటేజ్ తీసుకుని ఉండొచ్చు, లేకపోతే ఇతరులు ఉన్నప్పుడు కొంత నిర్లక్ష్యం జరిగి ఉండొచ్చు. వీటిని చర్చించుకోవటం వల్ల తప్పు లేదు.
అదే సందర్భంలో తెలంగాణలో ఏమంటారు, క్యాచ్మెంట్ ఏరియాలో మాకు 69% రివర్ మా క్యాచ్మెంట్ ఏరియా నుంచి ఉంది, 31% ఆంధ్ర రాయలసీమ నుంచి ఉంది. కాబట్టి ఇవాళ 69% వాటర్ మాకు కావాలి అంటే 811 టీఎంసీలో 600 దానికి కావాలి, ఇప్పుడున్నది 299 అని తెలంగాణ ఆర్గ్యుమెంట్.
ఓకే.
అయితే ఇవి రాజకీయాల కోసం చేయడానికి ఆర్గ్యుమెంట్లు సగం ఉన్నాయి. దీన్ని టెక్నికల్ టీమ్స్ అంటే ట్రిబ్యునల్స్ లో ఏమేమి అంశాలు ప్రాతిపదికగా నిర్ణయిస్తారో వాటి ప్రకారం జరుగుతాయి. ఆ ట్రిబ్యునల్స్ కూడా అన్యాయం జరిగిందంటే సుప్రీంకోర్టు పోతారు. ఇవాళ బచావత్ ట్రిబ్యునల్ తర్వాత బ్రిజేష్ కుమార్ ట్రిబ్యునల్ విభజిస్తే తెలంగాణ సుప్రీంకోర్టులో ఫైల్ చేసింది, ఇది కరెక్ట్ కాదని. అందుకని రేపు కూడా ట్రిబ్యునల్స్ విభజన కరెక్ట్ అనుకోకపోతే రాష్ట్ర ప్రభుత్వాలకు సుప్రీంకోర్టు పోయే అధికారం ఉంది. Supreme court final. Supreme court న్యాయమూర్తులు ఎక్స్పర్ట్ కమిటీస్ యొక్క ఒపీనియన్ తీసుకొని ఆ తర్వాత స్టడీ చేసి జడ్జిమెంట్ ఇస్తుంది. ఈ దేశంలో ఎవరైనా సుప్రీంకోర్టు జడ్జిమెంట్కు కట్టుబడి ఉండాల్సిందే కదా. కాబట్టి ఆ విధంగా పరిష్కారం అయితే తప్ప ఇవాళ ముఖ్యమంత్రులు చర్చించుకుంటే అయ్యేటువంటి సమస్య కాదు.
రైట్.
అందుకని 11th షెడ్యూల్కు పోయి రెండు రాష్ట్ర ప్రభుత్వాలు ఫెయిల్యూర్ అయ్యని అనిపించుకోకుండా పరిష్కారం అయ్యే పరిష్కరించుకోవటం మంచిది.
రైట్.